చరిత్రలో ఆడవాళ్లు మగవాళ్ల కోసం కట్టిన కట్టడాలు ఎక్కడున్నాయో మీకు తెలుసా? నిజంగా ఇది అద్భుతమేనండి, ఆశ్చర్యంగా లేదు? మగవారి కోసం కూడా ఆడవారు పలు కట్టడాలు కట్టించడం జరిగింది. అయితే అవి పెద్దగా ప్రాచుర్యంలోకి రాలేదు. చరిత్రలో ఆడవారి కోసం మగవారు ఎన్నో కట్టించారు, మనకు తెలుసు. మరి మగవారి జ్ఞాపకార్థం ఆడవారు ఏమైనా కట్టించారా అంటూ చాలామంది బయట సినిమాలలో కూడా అంటూ ఉంటారు. కానీ మగవారి జ్ఞాపకార్థం మగవారి కోసం ఆడవారు కూడా పలు కట్టడాలు కట్టించడం జరిగింది. అయితే అవి పెద్దగా ప్రాచుర్యంలోకి రాలేదు. అవేమిటో చూద్దాం. ఒకటి, మొదటి ఉద్యానవన సమాధి. చనిపోవడంతో ఆయన భార్య హమీదా అతడి జ్ఞాపకార్థం ఒక పెద్ద సమాధి నిర్మించారు. భారతదేశంలో మొదటి ఉద్యానవన సమాధిగా దీనికి గుర్తింపు ఉంది. ఆ సమాధి ఇప్పటికి కూడా చాలా ఫేమస్. హుమయూన్ సమాధికి చాలా ప్రత్యేకతలున్నాయి. itimad-ud-Daulah. నూర్జహాన్ తన తండ్రి మరణం తర్వాత కొన్ని సంవత్సరాలకు తన తండ్రి జ్ఞాపకార్థం itimad-ud-Daulah అనే కట్టడాన్ని అద్భుతమైన పాలరాతితో నిర్మించింది. Agra లోని యమునా నదీ తీరంలో తాజ్మహల్ కంటే ముందు దాదాపు అదే ఆకారంలో ఉంటుంది. rani-ki-vav సోలంకి. రాజు భీమదేవుడి జ్ఞాపకార్థం ఆయన భార్య ఉదయమతి గుజరాత్లో 7 అంతస్తుల బావి రాణికి వావ్ను నిర్మించడం జరిగింది. ఈ బావి అప్పట్లో కొన్ని వేల ఎకరాలకు నీటిని అందించేది అని స్థానికులు చెబుతూ ఉంటారు. ప్రతి అంతస్తులో కూడా ఎన్నో అద్భుతమైన శిల్పాలుంటాయి. దీనిని హెరిటేజ్ కట్టడంగా కూడా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఇక విక్రమాదిత్యుడి భార్య లోకమహాదేవి. కర్ణాటకలోని విక్రమాదిత్యుడి భార్య లోకమహాదేవి విరూపాక్ష దేవాలయాన్ని నిర్మింపజేసింది. ఈ దేవాలయంలో అద్భుతమైన శిలలు, శిల్పాలు కొలువుదీరుంటాయి. తన భర్త పల్లవుల సామ్రాజ్యంపై దండెత్తి విజయం సాధించినందుకు గాను విరూపాక్ష దేవాలయాన్ని కట్టించింది. మీర్జాన్ కోట. కర్ణాటకలోని మీర్జాన్ కోట కూడా ఒక మహిళ కట్టించిందే. చూసారా, కేవలం మగాళ్లే కాదండి ఆడవాళ్ల పేరు మీద కట్టించడం, ఆడవాళ్లు కూడా మన మగాళ్ల పేరును కట్టించారు. చరిత్రలో సాక్ష్యాలుగా ఉన్నాయి కదా. చూసారా, ఎవరిని అండర్ఎస్టిమేట్ చేయకండి మరి. అలాగే మీ పేరు మీద కూడా ఏమైనా కట్టించుకోండి, <laughs> ఏమంటారు? ఇలాంటి ఆసక్తికరంగా అద్భుతంగా ఉండే అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా మాకు అందించడం, అందిస్తారు కదా.